నేటి సమాజంలో ఏది కొనాలన్నా భయపడే పరిస్థితి నెలకొంది. మనం వాడే నిత్యావసర సరుకులు, పాలు, పప్పు ధాన్యాలు, కారం, అల్లం ఒక్కటేమిటి, నిత్యం వాడే నూనె వరకు ప్రతి ఒక్క దాంట్లో కల్తీ జరుగుతోంది. ఈ మధ్య కాలంలో కొంతమంది తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఎన్నో అక్రమాలకి, మోసాలకు తెగబడుతున్నారు. మనుషుల ప్రాణాలకు హాని ఉంటుందని తెలిసి కూడా పలువురు వ్యాపారులు నిత్యావసర సరుకుల్లో కల్తీకి పాల్పడుతున్నారు. ఉదయం నుంచి మనం తాగే పాలు, టీ మొదలు ప్రతి ఒక్కటి కల్తీ అవుతున్నాయని అంటున్నారు. ఇటీవల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు హోటల్స్, రెస్టారెంట్స్ మొదలుకొని రోడ్డు పక్కన వ్యాపారాలు చేసే వారి వద్ద విస్తృత తనిఖీలు చేపట్టారు. ఫుడ్ సేఫ్టీ తనిఖీల్లో ఒళ్ళు గగుర్పొడిచే సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆరోగ్యానికి మంచి ఆహారం బలమిస్తుంది, అది ప్రతి ఒక్క డాక్టర్ చెప్తున్న విషయమే. కానీ ఈ కాలంలో మంచి ఆహారం ఎక్కడ దొరుకుతుంది? మనం తినే ప్రతి ఆహార పదార్థంలో కల్తీ కలుస్తోంది. ఏం తినాలన్నా తాగాలన్నా కల్తీనే. ముఖ్యంగా నగరాల్లో ఈ దారుణ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ఇటీవల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హోటల్స్, రెస్టారెంట్స్తో పాటు వీధి దుకాణాల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు విస్తృత తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలోనే హైటెక్ సిటీలోని రోడ్ సైడ్ దుకాణాల్లో జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించగా నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి. కొంతమంది టీ పొడిలో క్యాన్సర్కి కారణమయ్యే కలర్లు వాడుతున్నట్లుగా అధికారుల దృష్టికి వచ్చింది. అంతేకాదు, స్ట్రీట్ ఫుడ్లో వాడే మసాలాలు, సాసుల్లో కూడా డేంజరస్ కలర్స్ వాడుతున్నట్లుగా తెలిసింది. ఎఫ్ఎస్ఎస్ఏఐ మొబైల్ ల్యాబ్ ద్వారా అక్కడే పరిశీలించి వ్యాపారులు వాడుతున్న ఆహార పదార్థాల్లో కల్తీ జరిగినట్లు నిర్ధారించారు అధికారులు. ప్రజల ప్రాణాలకు రిస్క్ ఉందని తెలిసి కూడా కొంతమంది వ్యాపారులు కల్తీ పదార్థాలతో డబ్బు సంపాదించాలనే దురాలోచనతో ఉన్నట్లు తెలుస్తోంది. తాగే టీ, తినే ఫుడ్లో ప్రాణాంతకమైన రంగులు కలపడం, అవి తెలియక ప్రజలు తినడం, తాగడం జరుగుతోంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు వెల్లడించిన విషయాలు తెలిసిన తర్వాత వినియోగదారులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో బయట ఫుడ్ తినాల్సి వస్తోంది. కానీ వ్యాపారులు చేస్తున్న దారుణాలు తెలిసి గుండె పగిలిపోతోందని అంటున్నారు వినియోగదారులు. వ్యాపారాలు నాణ్యతా ప్రమాణాలు పాటించకున్నా, అపరిశుభ్ర వాతావరణంలో ఫుడ్ వ్యాపారం చేసినా, ప్రాణాంతకమైన కెమికల్స్ కలిపిన లైసెన్స్ రద్దు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారులు హెచ్చరించారు.